హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our channel. నేను మీ వాణి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇవాళటి మన వీడియో వచ్చేసి పోషకాలు పుష్కలంగా ఉన్న మునగాకు చపాతీని ఈజీగా ఏ విధంగా చేసుకోవాలో అయితే ఈ వీడియోలో పూర్తిగా అయితే చూపిస్తానండి. ఇంకెందుకండి ఆలస్యం, ముందుగా అయితే వీడియోలోకి వెళ్దాం పదండి. నేనైతే ఒక రెండు కప్పుల మునగాకునైతే ఈ విధంగా శుభ్రంగా ఒలిచేసి కడిగి పక్కన పెట్టేశాను. దాంట్లోనికి ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ వేసుకుని స్టవ్ పైన పెట్టేసుకుని ఒక్క ఐదు నిమిషాలు అయితే ఉడికించుకుందాం. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లోనికి ఒక రెండు కప్పుల గోధుమ పిండిని అయితే దాంట్లోనికి వేసుకుందాము. అట్లాగే ఒక రెండు పచ్చిమిర్చీలను ఈ విధంగా కట్ చేసుకొని మనం మిక్సీకైనా వేసుకోవచ్చు కచ్చా పచ్చాగా, లేదంటే ఈ విధంగా దంచుకున్నా సరిపోతుంది. మరీ మెత్తగా కాకుండా కొద్దిగా బరక బరకగా ఈ విధంగా అనుకుంటే మనకి సరిపోతుంది. ఇప్పుడు దీన్ని మనం ఈ పిండిలోనికైతే ఈ విధంగా వేసేసుకుందాం. ఒక్క స్పూన్ అయితే అయ్యింది. మనము స్పైసీ గురించి ఇంత వేసుకుంటే అయితే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లోనికి రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసేసుకుందాము. నేనైతే ఒక స్పూన్ సాల్ట్ని అయితే వేసాను. ఇప్పుడు ఇందాక మనం ఉడికించుకున్నాం కదా మునగాకు, ఒక్క ఐదు నిమిషాలు ఈ విధంగా ఉడికించుకుంటే మనకు కొద్దిగా పచ్చి వాసన అనేది పోతుంది. అలాగే కూడా వేసుకోవచ్చు, కానీ కొద్దిగా పచ్చి పచ్చిగా వాసన అనిపిస్తుంది కాబట్టి ఈ విధంగా ఒక్క ఐదు నిమిషాలు ఉడికించి వేసుకున్నాం అనుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు దీంట్లోనికి ఒక్క పావు టీ స్పూను జీలకర్ర పౌడర్ని కూడా వేసుకుందాము. ఇప్పుడు దీని అంతటిని కూడా చక్కగా అయితే మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు ఈ ఆకు ఉంది కాబట్టి దీంతో ఫస్ట్ మిక్స్ చేసుకున్న తర్వాత అప్పుడు వాటర్ అయితే వేసుకుని తర్వాత మనం చపాతీ పిండికి ఏ విధంగా మిక్స్ చేసుకుంటామో అట్లాగా అయితే మిక్స్ చేసేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత వాటర్ను వేస్తూ అయితే మనం చపాతీ పిండిని ఏ విధంగా కలుపుకుంటామో అలాగే కలిపేసి పక్కనైతే పెట్టేసుకుందాము. మునగాకు అంటే ఇష్టం లేని వాళ్ళకు ఈ విధంగా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. చూసారు కదా, ఈ విధంగా మనం మిక్స్ చేసుకున్నాము. దీనిపైన కొద్దిగా చేతికి కొద్దిగా ఆయిల్ను అప్లై చేసుకుని ఈ విధంగా ఒక్కసారి మనం మిక్స్ చేసుకున్నామంటే సరిపోతుంది. దీన్ని ఒక్క పది నిమిషాల పాటు మనం నానబెట్టుకోవాలి. పది నిమిషాలు అయిన తర్వాత మనం చపాతీ చేసుకున్నాం అనుకోండి, చాలా సాఫ్ట్గా అయితే వస్తుంది. చూసారు కదా, మనకిప్పుడు టెన్ మినిట్స్ అయింది, పిండి చక్కగా అయితే నానింది. ఇప్పుడు మనం చపాతీకి ఏ విధంగా అయితే ఉండలు చేసుకుంటామో అట్లాగే ఉండలైతే ఈ విధంగా చేసేసుకుని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఒక్కొక్క చపాతీని అయితే ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు దీనిపై పొడి పిండిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ అయితే ఈ విధంగా మనం చపాతీని అయితే ప్రిపేర్ చేసుకోవాలి.
దీన్ని మరీ మందంగా కాకుండా మరీ పల్చగా కాకుండా మీడియంగా అయితే చేసుకోవాలండి. నేను ఇప్పుడు చూపిస్తున్న విధంగా అయితే చపాతీని చేసేసుకోవాలి. ఇది పిల్లలకు కానీ పెద్దలకు కానీ ఆరోగ్యానికి చాలా మంచిది. మునగాకులో చాలా పోషకాలు అయితే ఉంటాయి కాబట్టి పిల్లలు నార్మల్గా తినడానికి ఇష్టపడరు కాబట్టి ఈ విధంగా మనం చపాతీలో వేసి చేసామనుకోండి, మనం చపాతీ ఏ దాంతో చేసామనేది కూడా వాళ్ళకి తెలియదు, చాలా ఇష్టంగా అయితే తింటారు. చూసారు కదా, ఈ విధంగా మనం చపాతీని ప్రిపేర్ చేసుకుని పక్కనైతే పెట్టేసుకుందాము. ముందుగా అయితే మనం స్టవ్ వెలిగించేసుకుని పెనం పెట్టేసుకుందాము. పెనం కొద్దిగా వేడెక్కిన తర్వాత దీనిపైన కొద్దిగా ఆయిల్ వేసేసుకుని మనం ముందుగా ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్న ఈ చపాతీని అయితే దీనిపైనకి వేసుకుందాం. ఈ విధంగా వేసిన తర్వాత దాని చుట్టూ నుండి కూడా కొద్దిగా ఆయిల్ అయితే ఈ విధంగా అప్లై చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని మనం చక్కగా అయితే కాల్చుకోవాలి. మనకు లోపల ఆల్రెడీ ఆకును మనం ఉడికించాము, కానీ మనం మీడియం ఫ్లేమ్లో ఉంచామనుకోండి ఆకు ఇంకా చక్కగా అయితే ఫ్రై అవుతుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. దీన్ని కాల్చుకున్నామనుకోండి ఈ కలర్ కూడా మనకు చాలా బాగా వస్తుంది, అట్లాగే టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. చూసారు కదా, ఈజీగా అయితే మనం ఈ విధంగా చపాతీలను అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనకు ఒక సైడ్ అయితే ఇది చపాతీ కాలిందండి. ఇప్పుడు రెండో వైపు అయితే దీన్ని ఈ విధంగా టర్న్ చేసుకుందాము. చూసారు కదా, మనకు ఎంత చక్కగా కాలిందో చపాతీ. దీన్ని ఇప్పుడు మనము రెండో వైపు కూడా అట్లాగే కాల్చుకుందాము. మనం చపాతీని కాల్చుకునేటప్పుడు మీడియం టు లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ అయితే చపాతీని ఈ విధంగా కాల్చుకోవాలి. చూసారు కదా, మనకిప్పుడు చపాతీ అయితే మనకి ఫ్రై అయిపోయింది. ఇప్పుడు దీనిపైనకి ఇంకో చపాతీని కూడా వేసుకుని అదే విధంగా అయితే మనము కాల్చుకుందాము. కొద్దిగా అయితే ఆయిల్ని అప్లై చేస్తూ దీన్ని మీడియం టు లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ అయితే కాల్చుకోవాలి. ఇది పిల్లలకి టిఫిన్లో కానీ అట్లాగే లంచ్ బాక్స్లో కానీ దేంట్లోనికి ఇచ్చినా కానీ చాలా బాగుంటుంది. చపాతీ కూడా చూడండి ఎంత మంచిగా బబుల్స్ వస్తున్నాయో, చాలా చక్కగా అయితే ఫ్రై అవుతుంది. ఈ చపాతీని ఏ కర్రీలోకి తిన్నా బాగుంటుంది, లేదంటే పిల్లలు అలాగే అయినా ఈజీగా అయితే తినేయొచ్చు. చూసారు కదండి, మనకు మునగాకు చపాతీలు అయితే రెడీ అయిపోయాయి. ఈజీగా, టేస్టీగా, అట్లాగే హెల్దీగా మీరు కూడా ఒకసారి తప్పకుండా అయితే ట్రై చేసి చూడండి. ఏ విధంగా వచ్చింది అనేది అయితే నాకు ఒకసారి కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ప్లీజ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అట్లాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని వీడియోస్తో అయితే నేను మీ ముందుంటాను. Thank you for watching.